హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. ఈరోజు ఒక సబ్స్క్రైబర్ అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చేయబోతున్నాను. నాకు పదిహేను వేల మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు, కానీ స్టోరీ ట్యాబ్ రాలేదు. షార్ట్స్లో త్రీ మిలియన్స్ వ్యూస్ వచ్చాయి. అయితే నాకు మానిటైజేషన్ అప్లై చేసుకోవడానికి బటన్ అయితే రాలేదు, ఎందుకో చెప్తారా అని చెప్పేసి ఒక ఆవిడ అడుగుతున్నారండి. ఇక్కడ ఫస్ట్ మనం యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత యూట్యూబ్ క్రియేటర్గా మనకేం తెలియాలి అంటే, యూట్యూబ్ మానిటైజేషన్ కావాలి అంటే target ఎంత రీచ్ అవ్వాలి మొదట తెలుసుకోవాలి. ఒకప్పుడు యూట్యూబ్లో మెయిన్ మానిటైజేషన్ ఉండేది, అంటే ఒక మానిటైజేషనే ఉండేది. ప్రస్తుతం అయితే మినీ మానిటైజేషన్, మెయిన్ మానిటైజేషన్ రెండు అయితే ఉన్నాయి. సో దీనివల్ల చాలామంది కన్ఫ్యూజ్ అయితే అవుతున్నారు. దీని గురించి అయితే నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు మాత్రం ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రస్తుత కాలంలో యూట్యూబ్ ఛానల్కి మినీ మానిటైజేషన్, మెయిన్ మానిటైజేషన్ అని రెండు రకాలుగా మానిటైజేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఫస్ట్ మినీ మానిటైజేషన్ చేసుకోవాలి. దీనికోసం మనం ఏ target ని రీచ్ అవ్వాలి అంటే లాస్ట్ నైంటీ డేస్కి మన ఛానల్కి వచ్చి ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ రావాలి. దానితో పాటుగా లాస్ట్ నైంటీ డేస్లో మీరు మినిమం త్రీ వీడియోస్ పోస్ట్ చేయాలి. అది చేసిన తర్వాత మీరు కనుక లాంగ్ వీడియోస్ పోస్ట్ చేస్తున్నట్లయితే లాస్ట్ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో మీరు త్రీ థౌజండ్ వాచ్ అవర్స్ అయితే రీచ్ అయి ఉండాలి, ఏది లాంగ్ వీడియోస్కి వచ్చేసి. అదేవిధంగా మాకు ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ వచ్చారు, కానీ మేము షార్ట్ వీడియోస్ కదా పోస్ట్ చేస్తున్నాం, long videos three thousand watch hours ఎలా వస్తాయి అంటే కనుక షార్ట్ వీడియోస్ మీద మీకు లాస్ట్ నైంటీ డేస్కి త్రీ మిలియన్స్ అంటే త్రీ ల్యాక్స్ మెంబర్స్ మీ ఛానల్ని చూసి ఉండాలి. అంటే షార్ట్ వీడియోస్ మీద త్రీ మిలియన్స్ వ్యూస్ అయితే వచ్చి ఉండాలి, అది కూడా లాస్ట్ నైంటీ డేస్కి. సో ఈ విధంగా వస్తే మీరు మినీ మానిటైజేషన్కి ఎలిజిబుల్ అవుతారు. సో నేను ఎలిజిబుల్ అయ్యాను, అప్లై చేశాను, కానీ నాకు మనీ రావట్లేదేంటి అని చాలామందికి మరొక డౌట్ అయితే వస్తుంది. సో మినీ మానిటైజేషన్లో ఏంటంటే మనీ రాదండి, మనకి ఎక్స్ట్రా ఫీచర్స్ అయితే యాడ్ అవుతాయి. ఈ ఫీచర్స్ ఏంటంటే membership, super chat, super thanks, super coins. So వీటి వల్ల బెనిఫిట్ ఏంటంటే మన సబ్స్క్రైబర్స్కి మనం పెట్టిన కంటెంట్ నచ్చితే మెంబర్షిప్ తీసుకుంటారు. సో దాని ద్వారా మనకు మనీ వస్తాయి. అదేవిధంగా సూపర్ thanks అని చెప్పి కొంత మనీ అయితే మనకి పే చేస్తూ ఉంటారు. సో ఇవన్నీ వాళ్ళ దగ్గర నుంచి మనకు వచ్చే గిఫ్ట్స్ అన్నమాట.
సో
ఇవి రావచ్చు, రాకపోవచ్చు. కాకపోతే యూట్యూబ్ అనేది మనకి ఈ ఆప్షన్స్ అనేవి ఎనేబుల్ చేస్తుంది ఎప్పుడంటే మినీ మానిటైజేషన్ అయితే. సో మినీ మానిటైజేషన్ వల్ల మనకైతే ఫీచర్స్ వస్తాయి, కానీ మనీ రావు. ఇక మెయిన్ మానిటైజేషన్ విషయానికి వస్తే ఇక్కడ మనకి లాస్ట్ నైంటీ డేస్కి మన ఛానల్కి థౌజండ్ మెంబర్స్ సబ్స్క్రైబర్స్ అయితే ఉండాలి. అదేవిధంగా లాస్ట్ నైంటీ డేస్కి మినిమం త్రీ వీడియోస్ అయితే మనం మన ఛానల్లో అప్లోడ్ చేయాలి. అదేవిధంగా లాంగ్ వీడియోస్ కనుక మీరు పోస్ట్ చేస్తే ఈసారి ఏంటంటే ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ వచ్చి ఉండాలి. అదేవిధంగా ఒకవేళ షార్ట్ వీడియోస్ కనుక మీరు పోస్ట్ చేస్తే లాస్ట్ నైంటీ డేస్కి ఖచ్చితంగా టెన్ మిలియన్స్ వ్యూస్ అయితే వచ్చి ఉండాలి. వీటిలో ఏదో ఒకటి రీచ్ అయితే మీ ఛానల్ మానిటైజేషన్ చేసుకోవడానికి ఎలిజిబుల్ అయితే అవుతుంది. ఎప్పుడైతే మనం మెయిన్ మానిటైజేషన్కి ఎలిజిబుల్ అవుతామో అప్పుడే మానిటైజేషన్ బటన్ అనేది ఎనేబుల్ అవుతుంది. సో ఎప్పుడైతే మన ఛానల్ మానిటైజేషన్ అవుతుందో ఆ తర్వాత నుంచి వచ్చే వ్యూస్, వాచ్ అవర్స్ మీదే మనకు మనీ అయితే వస్తాయి. సో ఇది ఫ్రెండ్స్ సంగతి. నేను ఇచ్చిన ఈ ఇన్ఫర్మేషన్ మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఈ వీడియో గురించి ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. Thanks for watching.